అందరికీ నమస్కారం. మా పిల్లలు ఈ స్కూల్లోనే చదువుతున్నారు. ముందుగా ఈ మెగా పీటీఎం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పాఠశాల యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమం ద్వారా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి పిల్లల భవిష్యత్తు గురించి చర్చించుకునే అవకాశం కల్పించటం చాలా గొప్ప విషయం. అమ్మగా లేదా నాన్నగా పిల్లల భవిష్యత్తు గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ప్రతి తల్లిదండ్రులలాగే మా పాప ఆర్ బాబు జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకుంటున్నాను. చదువులో మాత్రమే కాదు, విలువలతో కూడిన వ్యక్తిగా సమాజానికి ఉపయోగపడేలా మా పిల్లలు ఉండాలని ఆశిస్తున్నాను. నా పిల్లలు ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో తమ అభిప్రాయాలను వ్యక్తపరచాలి. మంచిని, చెడును విచక్షణతో గ్రహించి సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలి. కష్టాలను ఎదుర్కొనే మానసిక ధైర్యం, ఇతరులకు సహాయం చేసే గుణం అలవర్చుకోవాలి. నా పిల్లల భవిష్యత్తులో కేవలం డబ్బు సంపాదించడమే కాకుండా వారు చేసే పనిలో సంతృప్తి చెందాలి, సమాజానికి సేవ చేయాలి. మా అమ్మాయి ఒక డాక్టర్లా, ఇంజనీర్లా, టీచర్లా, లాయర్లా ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాను.